కామారెడ్డి జిల్లాలో వరదతో తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాలను ముఖ్యమంత్రి పరిశీలించారు. వరద బాధితులను ప్రత్యక్షంగా కలిసి వారి సమస్యలను విన్నారు. ఆశ్రయం, ఆహారం, వైద్య సదుపాయాలపై అధికారులను తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే పంట నష్టం, ఇళ్ల నష్టం అంచనాలు వెంటనే పూర్తి చేసి బాధితులకు త్వరితగతిన నష్టపరిహారం అందేలా చూడాలని ఆదేశించారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం తన వంతు సహాయాన్ని పూర్తిగా అందిస్తుందని సీఎం హామీ ఇచ్చారు.
పొలాలన్నీ పోయి చాలా ఇబ్బందులు, చాలా వచ్చింది సార్.
ఎంత వచ్చింది వాన? ఏంది, ఎంత ఉంది భూమి? ఎంత ఉంది? ఏం పేరు నీ పేరు?
ఇళ్లలోకి బాగా భయం భయంగా ఉండిపోయినాం సార్.
సుశీల. ఎంత ఉంది భూమి?
ఇళ్లలో కూడా చాలా ఇబ్బంది.
2 ఎకరాలు. 2 ఎకరాలు పంట మొత్తం పోయిందా? మొత్తం. ఏంది మరి పరిస్థితి? పిల్లలు ఎంతమంది? బిడ్డన ఏం చదువుకుంటుంది? పెళ్ళి అయిపోయింది. సరే.